ఓం శ్రీమాత్రే నమః. కుంభకోణం సమీపంలో ఉన్న ఇంకొక ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయం తిరుభువనంలోని కంబహరేశ్వరుని ఆలయం. దీనినే శరభేశ్వర్ కోవిల్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ శివుడు ప్రధాన దైవము. అమ్మవారు వచ్చి శ్రీ ధర్మ సమవర్ధినిగా ఉంటుంది. కంపహరేశ్వరుని అంటున్నాం కదా, కంప అంటే తమిళంలో వణుకు, భయం అలాంటి అర్థం వస్తుంది. ఇంకా మనకి కలిగే అపస్మారక స్థితి కానీ భయం కానీ ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అక్కడ ఆ స్వామిని మొక్కుకుంటే ఆ భయం, ఆ అపస్మారక స్థితి నుండి విముక్తి కలుగుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయంలోని శరభేశ్వరమూర్తి అంటే అర్ధ శరీరం సింహంగా, అర్ధ శరీరం పక్షి రూపంలో ఎనిమిది కాళ్లతో చాలా శక్తివంతమైన రూపము. ఇది శివుని రూపము. ఈ రూపం వెనుక కారణం ఏమిటి అంటే సత్యయుగంలో హిరణ్యకశిపుడిని నరసింహస్వామి హతమార్చారు కదా. హిరణ్యకశిపుని సంహారం అయిన తర్వాత కూడా స్వామికి కోపం అలానే ఉంది. అలా కోపంతో ఉన్నప్పుడు అందరూ శివుణ్ణి ప్రార్థించగా నరసింహస్వామి కోపాన్ని శాంతపరచటానికి శివుడు ధరించిన అవతారమని చెబుతారు. ఈ ఆలయము ద్రావిడ శైలిలో ఉంటుంది. తంజావూరు ఆలయ తరహాలోనే ఉంటుంది. కుంభకోణం నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో స్వామిని దర్శించటం వల్ల శత్రునాశనము, అలానే మనకి కలిగే భయాలను పోగొట్టే క్షేత్రంగా చెబుతారు. మనం ముందు చూసుకున్న దారాసురం ఆలయానికి దగ్గరగా ఉంటుంది. అలానే శిల్పకళ కూడా అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే రెండూ కూడా ద్రావిడ శైలిలోనే ఉంటాయి. ఆ శిల్పాల ఎత్తు కూడా చిన్న చిన్నగా ఉన్న శిల్పాలు కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయి. తర్వాత మేం వెళ్ళిన ఆలయము mahalingaswamy ఆలయము. ఇది కుంభకోణానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో తిరువిడై మరుదూర్లో ఉన్న అత్యంత పురాతనమైన మరియు శక్తివంతమైన శివాలయము. బ్రహ్మహత్య దోషం తొలగించే క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుడు మహాలింగేశ్వరుడుగా, అమ్మవారు బృహత్సుందర కుచాంబికగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ మహాలింగేశ్వర స్వామి స్వయంభూ అని చెప్తారు. మనం ముందు వీడియోలో తెలుసుకున్నాము ఆది కుంభేశ్వరుని ఆలయ చరిత్ర గురించి. అందులో కుంభం అనేది ప్రళయం తర్వాత సృష్టి మొదలు ఆ ప్రదేశంలో స్థిరపడిందని తెలుసుకున్నాం కదా. అయితే ఆ కుంభం పడిన క్షణం అమృతపు బిందువులు కుంభకోణం చుట్టూ ఐదు ఆలయాలపై పడ్డాయని నమ్మకము. అవి ఏమిటి అంటే మహాలింగేశ్వర స్వామి ఆలయము, నాగనాథరాలయము, తిరువర్గము, తిరుపాడలవనము. అయితే ఇంకొక కథనం ఏమిటి అంటే ఈ క్షేత్రాన్ని బ్రహ్మహత్య దోషము అని చెబుతారు కదా. దాని వెనుక కథనం ఏమిటి అంటే చోళరాకుమారుడు బ్రాహ్మణుణ్ణి హత్య చేయగా ఆ బ్రాహ్మణుని ఆత్మ అతన్ని వెంటాడిందని పురాణము. అప్పుడు ఆ రాక్షసుడి నుండి విముక్తి కోసము ఇక్కడ శివుణ్ణి ప్రార్థించాడు.
ఆ తర్వాత మరో ద్వారం ద్వారా బయటకు వెళ్ళి తనను తాను రక్షించుకున్నాడట. భక్తులు ఇప్పుడు అక్కడ దర్శనం అనంతరం రెండవ ప్రవేశ ద్వారాన్ని ఉపయోగిస్తారు. ఇంకా అగస్త్య మహర్షి తపస్సు చేసినప్పుడు శివుడు జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడని నమ్మకము. శివుడు అమ్మ హృదయం నుండి ఉద్భవించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా ఈ mahalingaswamy ఆలయమే అన్ని శివాలయాలకు కేంద్ర బిందువుగా భావించబడుతుంది. సప్త విగ్రహ దేవతలు ఆలయాన్ని చుట్టూ తమిళనాడు రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో ఏడు దిశా బిందువుల వద్ద స్థితి చెందారు అని నమ్మకము. అవి ఒకటి చిదంబరం నటరాజస్వామి ఆలయము, రెండు తిరుచెంగలూరు చండికేశ్వర ఆలయము, మూడు వినాయకర ఆలయము, నాలుగు స్వామిమలైలోని మురుగన్ ఆలయము, ఐదు సిర్కాలిలో భైరవుని ఆలయము, ఆరు సూర్యనార్ కోవిల్ నవగ్రహాల ఆలయము, అలంగుడి దక్షిణామూర్తి ఆలయము. ఇంకా పంచలింగ స్థలం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం కేంద్రంగా ఉంటుంది. మిగిలిన నాలుగు దిక్కులలో అంటే నాలుగు వీధుల్లో నాలుగు శివాలయాలు ఉంటే మధ్యలో కేంద్ర బిందువుగా ఈ mahalingaswamy ఆలయం అనేది ఉంటుంది. ఈ ఆలయం చాలా విశాలంగా అతి పెద్ద స్తంభాలతో, రాతి స్తంభాలతో ఉంటుంది. లోపలికి వెళ్ళగానే నందీశ్వరుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. తర్వాత ఆ మండపాలు, ఆ మండపాలు దాటుకుని మనం శివాలయంలో స్వామిని దర్శనం చేసుకుంటాము. అయితే మేము వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో చనిపోవటం వల్ల గుడి మూసివేశారు. కానీ బయట నుండే దర్శనం చేసుకున్నాము. అక్కడ ఇంకొక మంచి అనుభూతి కలిగింది. ఏమిటి అంటే అక్కడ స్వామి గర్భగుడి బయట తలుపులు వేసినా సరే ఆ ప్రాంతానికి చెందిన ఆవిడే అనుకుంటాను, పిల్లవాడిని ఎత్తుకుని ఉన్నారు. తమిళంలో కీర్తన పాడారు. అది కీర్తనో ఏమిటో తెలియదు కానీ ఆవిడ పాడుతూ ఉంటే అక్కడే ఉండాలనిపించింది. ఎంతో అద్భుతంగా పాడారు. ఆ తర్వాత స్వామి దర్శనము బయట నుండే చేసుకున్నాము. కుంభకోణంలో మొదటి రోజు మధ్యాహ్నం నుండి మూడు ఆలయాలు అయ్యాయి ఇప్పటికీ. ఒకటి దారాసురము, అది ముందు వీడియోలో పెట్టాను, చూడకపోతే చూడండి. రెండవది కంపహరేశ్వరుని ఆలయము, మూడవది mahalingaswamy ఆలయము. ఇక తర్వాత మేము వెళ్ళింది నవగ్రహాల ఆలయాలకు. ఆ నవగ్రహ ఆలయాలు ఈ కుంభకోణం చుట్టూ తొమ్మిది ఆలయాలు ఉన్నాయి. వాటిలో మేము దర్శించుకున్న ఆలయాల గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు శ్రీమాత్రే నమః.